Hi friends, A P D S C శుభవార్త విన్నాం. ఏపీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం AP DSC మీద, మెగా DSC మీద సంతకాలు పెట్టారు. ప్రీవియస్ నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి చాలా వేసిన మనకు టైం కూడా దొరికింది. లాస్ట్ నోటిఫికేషన్ దగ్గర దగ్గర నోటిఫికేషన్ అయిపోయి టెట్ ఎప్పుడు అవుతుంది, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ప్రిపేర్ అవుతాం, ఈ తక్కువ టైంలో ఎలా జరుగుతుంది, అవుతుందా అవదా, రా లేని పోని సందిగ్ధాలతో బుర్రంతా పాడు చేసుకొని మన ప్రిపరేషన్లో క్లెమ్జియస్నెస్ క్లెమ్జినెస్ క్రియేట్ అయింది. మనం కొంచెం క్లారిటీ రాలేకపోయినాం. ఇప్పుడైతే క్లారిటీ DSC కన్ఫా కన్ఫామ్ క్లారిటీ పాత డిఎస్సికి ఇప్పుడు డిఎస్సికి తెద్దాం. ఆరు వేల ఒక వంద పోస్టులు ఉంటే పదహారు వేల మూడు వందల డెబ్బై ఒక పోస్టులు ఉన్నాయి. ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ ఉంది. మనం అప్పుడు చూసుకుంటే ఏడు ఎనిమిది జిల్లాలు జీరో పోస్టులు ఉన్నాయి ఎస్జిటీలు చూసుకుంటే. కానీ ఇప్పుడు ప్రతి జిల్లాలో ఆల్మోస్ట్ పోస్టులు వస్తాయి. కంప్లీట్ డీటెయిల్స్ మనం మనం ఇది వచ్చిన తర్వాత, కంప్లీట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి వచ్చే మన డీటెయిల్స్లో స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జిటీలు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపాల్ యాభై రెండు, పీఈటీ నూట డెబ్బై రెండు. జంబో DSC ఆల్మోస్ట్ ఇంచుమించుకు ఇప్పుడు చెప్పుకోవాలంటే మన ఇప్పుడు డిఎస్సీలు పెద్ద డిఎస్సీలు అప్పుడు జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి వేసినట్టు జంబో డిఎస్సీలు గట్రా రావు, వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే మన ఫీల్డ్లో పరిస్థితులు బట్టి అవకాశాలు లేవు కాబట్టి ఉన్న పరిస్థితుల వరకు ఇప్పుడు DSC ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ మాత్రం ఖచ్చితంగా DSC ఎగ్జామ్ కూడా వేగం అయిపోయే అవకాశం ఉంటాయి. మనకు టైం కూడా అవకాశం ఉంటుంది. ఈసారి మూడు నెలలు నాలుగు నెలలు టైం ఉంటుంది, ఖచ్చితంగా ప్రిపరేషన్ టైం ఉంటుంది. టైం వేస్ట్ చేసుకోకుండా ఈ మూడు నెలలు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఎవరైనా టీఎస్ డిఎస్సికి ప్రిపేర్ అవుతుంటే టీఎస్ DSC కొన్ని సిలబస్లే మారినాయి కాబట్టి ప్రిపేర్ అవ్వండి, వాటిని ఏం పక్క పెట్టకండి, దాన్ని కంటిన్యూ చేస్తూ full S P aspirant enrolment prepare అవుతున్న ఆస్పిరెంట్స్ కంప్లీట్ మన డీటెయిల్స్కి ఎస్జిటి డీటెయిల్స్ వచ్చిన తర్వాత చదవచ్చు. ఇది తెలంగాణకు కూడా ఒక ఇదే ఏమో ఆ నోటిఫికేషన్లో ఇప్పటికైతే అక్కడ గెజిట్ ఏం తీసుకురాలేదు, ఫైవ్ పర్సెంట్ పోస్ట్ రిజర్వేషన్ చేయలేదు. మనకు ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ అవకాశం ఉంటే తెలంగాణ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఒక కన్ను వేయండి. తెలంగాణ DSC ఎలాగా రేపు పదిహేడు తేదీన టెంటేటివ్ డేట్స్ వచ్చాయి కాబట్టి పదిహేడు ఖచ్చితంగా తెలంగాణ DSC అయిపోతుంది. పదిహేడు తర్వాత పదిహేడు నుంచి అయిపోతాయి కాబట్టి తర్వాత దీని మీద కూడా మనం ఒక కన్ను వేయచ్చు. అందులో కూడా కామన్ సిలబస్ చాలా ఎక్కువ ఉంది. ప్రిపేర్ ప్రిపేర్ కావాల్సిన కొన్ని సిలబస్లోనే సైన్స్ అయితే ఇందులోనే అందులో ఒకటే సేమ్ ఉంది కాబట్టి సోషల్ చదవాలి, తెలుగు చదవాలి. తెలుగులోని తెలియపోయిన కొత్తగా ఏం లేదు, ఇంగ్లీష్ అయితే సేమ్ ఉంటుంది. దాని గురించి ప్రిపేర్ అవుదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన రెగ్యులర్ అప్డేట్స్ వస్తే చూడండి. Thank you.